హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. పాత క్యాలెండర్స్ ఎందుకు పనికిరావని పక్కన పడేస్తున్నారా? అయితే ఈ వీడియో చూడండి, చాలా బాగా యూజ్ అవుతాయి. ఐడియా నెంబర్ 1, పాత క్యాలెండర్స్లో ఇలా ఫొటోస్ కానీ లేకపోతే సీనరీస్ కానీ ఏదైనా ఉంటే మనకు నచ్చింది పెట్టుకుని పైన తాడుని పైకి లాక్కోవాలన్నమాట. తర్వాత calendar మొత్తాన్ని కూడా అంటే చివరి భాగంలో కొద్దిగా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డ్ చేసుకుని స్టాప్లర్ తోటి మొత్తం కూడా ఒక 3-4 పిన్స్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత క్యాలెండర్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని పలుచగా ఉండే కార్డ్బోర్డ్ని కానీ లేదంటే పిల్లల బుక్స్ అట్టలపైన డిజైన్లా ఉంటుంది కదండి, అదైనా తీసుకోవచ్చు. నేను ఇది కేక్ బాక్స్కి వస్తుంది కదా, అది తీసుకున్నాను అనమాట. దీనిపైన చక్కగా నీట్గా డిజైన్ ఉంది కదా, బాగుంటుందని తీసుకున్నాను. దీన్ని కూడా కలుపుకుంటూ స్టాప్లర్ తోటి చుట్టూరు కూడా పిన్స్ వేసేసుకోవాలి, లేదంటే గమ్మ పెట్టుకునైనా కూడా స్టిక్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్రంట్ సైడ్కి టర్న్ చేసుకొని నేను వీడియోలో చూపించినట్లుగా మడత పెట్టుకోవాలి. అంటే పైన మనకి దేవుడి ఫోటో కనిపిస్తుంది కదండి, అది కనిపించేటట్లుగా పెట్టుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత రెండు వైపులు కూడా చివరి భాగంలో మిషన్ మీద కానీ లేదంటే స్టాప్లర్ తోటి పిన్స్ అయినా వేసుకోవచ్చు, ప్లాస్టర్ టేప్ పెట్టుకునైనా కూడా స్టిక్ చేసేసుకోవచ్చు. నేను మిషన్ మీద డైరెక్ట్గా స్టిచ్చెస్ అనేవి రెండు వైపులు కూడా వేసుకున్నానండి. చూసారు కదండి, ఓన్లీ రెండే రెండు నిమిషాల్లో చాలా అందమైన ఆర్గనైజర్ అనేది రెడీ చేసుకోవచ్చు. చిన్న పాంపాం బాల్ తీసుకుని పైన గమ్ము పెట్టుకుని స్టిక్ చేసుకున్నాను. దీంట్లో మనకు అవసరమైనటువంటివి అన్నీ కూడా కార్డ్స్, బిల్స్, గ్యాస్ బుక్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ 2, క్యాలెండర్లో ఉన్న పేపర్స్ని సెపరేట్గా తీసుకోవాలన్నమాట. ఇవి మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చాలా అందమైన డిజైన్ అనేది రెడీ అవుతుంది. ఇలా తీసుకున్న పేపర్స్ని మధ్యలోకి కరెక్ట్గా రెండు పార్ట్స్ అనేవి వచ్చేటట్లుగా అన్ని పేపర్స్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఒక పేపర్ని తీసుకుని అలాగే పెన్ కానీ పెన్సిల్ కానీ హెల్ప్ తోటి దీన్ని రౌండ్గా మనం ఒక స్టిక్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా అన్ని పేపర్స్ని కూడా రెడీ చేసుకున్నట్లయితే చాలా అందమైన కలర్ఫుల్ రోల్స్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఎలాంటి మోడల్లో ఉన్న క్యాలెండర్ని రెడీ చేసుకున్నా కూడా ఇదే విధంగా కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా అన్ఈవెన్గా ఉంటాయి కాబట్టి సైజ్ అన్నీ కూడా ఒకేలా ఉండేటట్లుగా రెండు వైపులు కూడా చివరిని కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. తర్వాత కూల్ డ్రింక్ టిన్ తీసుకున్నానండి. ఈ టిన్ లోపల మనకి మూతలా ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకుని రెడీ చేసుకున్నాను. లేదంటే వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ తీసుకొని మనం మధ్యలోకి కట్ చేసుకున్నట్లయితే ఈ విధంగానే ఉంటుంది కాబట్టి దానైనా కూడా తీసుకోవచ్చు. దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ని వేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ స్టిక్స్ ఉన్నాయి కదండి, వీటిని ఒక్కొక్కటిగా పక్క పక్కనే పెట్టుకుంటూ మొత్తం బాటిల్ అంతా కూడా ఫిల్ చేసుకోవాలి.
మొత్తం calendar మొత్తం కూడా సరిపోయిందండి. ఒక 2 స్టిక్స్ మాత్రమే మిగిలాయి అనమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి జస్ట్ సైడ్కి టర్న్ చేసుకోవాలన్నమాట. బాటిల్ని పట్టుకుంటూ కొంచెం సైడ్కి టర్న్ చేసుకున్నట్లయితే ఒక షేప్ అనేది వస్తుందండి. చాలా చాలా అందంగా ఉంటుంది ఈ షేప్ అనేది. ఇలా రెడీ చేసుకున్నట్లయితే మనకి యాజ్ it is బయట మార్కెట్లో ఎలాంటివి దొరుకుతాయో అలానే ఉంటాయి అన్నమాట. ఈ షేప్ అనేది అలానే ఉండడం కోసం నేను అందంగా ఉంటుందని గ్లిటర్ టేప్ తీసుకుని చుట్టూరు కూడా స్టిక్ చేసేసుకుంటున్నానండి. మీరు నార్మల్ టేప్ కనుక తీసుకున్నట్లయితే దానిపైన ఏదైనా కొంచెం అందంగా డిజైన్ చేసుకున్నా కూడా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇంకా మనకి కదిలిపోదు, ఇదే షేప్లో అలా ఫిక్స్ అయిపోయి ఉంటుందన్నమాట. పాత calendar తోటి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేకుండా ఎంతో అందమైన ఫ్లవర్ వాజ్ అనేది రెడీ అయిపోతుందండి. దీంట్లో మనకి నచ్చిన ఫ్లవర్స్ని పెట్టుకుని డెకరేషన్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఐడియా నెంబర్ 3, క్యాలెండర్స్లో ఇలాంటి దేవుడి ఫొటోస్ ఉంటాయి కదండి, వీటిని చక్కగా మనకు నచ్చింది ఏదైనా తీసుకొని దానికి సరిపడా కార్డ్బోర్డ్ని కూడా కట్ చేసుకొని చుట్టూరు కూడా స్టాప్లర్ తోటి పిన్ చేసుకుంటున్నాను అనమాట. గమ్ము పెట్టుకుని స్టిక్ చేసుకున్నట్లయితే మనకి ఆ తడి అనేది మనకి మధ్యలో కనిపిస్తూ ఫోటో అంతా కూడా పాడైపోతుంది. అందుకని గమ్ము పెట్టుకుని స్టిక్ చేసుకోకుండా ఇలా స్టాప్లర్ తోటి పిన్ చేసుకున్న తర్వాత శారీ కవర్ ఉంటుంది కదండి, ఆ శారీ కవర్ని తీసుకోవాలి. తక్కువ కాస్ట్లో ఉండే ఇలాంటి ఫైల్స్ కవర్ను కూడా పెట్టుకోవచ్చండి. నేను శారీ కవర్నే పెట్టుకున్నాను. అయితే ఇది ఏమాత్రం కూడా మనకి లూజ్ అనేది లేకుండా టైట్గా బిగించుకోవాలి. సైడ్ ఎక్స్ట్రా ఉన్నది ఏదైనా కవర్ ఉంటే దాన్ని కూడా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇటువైపు కూడా మడత పెట్టుకుని టైట్గా బిగించుకున్నట్లుగా చేసుకున్న తర్వాత చుట్టూరు కూడా మనకి ఎక్కడైతే మనకి ఓపెన్ ఉందో ఆ ప్లేస్ అంతా కూడా స్టాప్లర్ తోటి పిన్ చేసేసుకుంటున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇది ఇంకొంచెం అందంగా కనిపించడం కోసం కరెంటుకు వాడతాం కదండి, ఆ టేప్ అయినా లేదంటే గ్లిటర్ టేప్ అయినా తీసుకొని చుట్టూరు కూడా ఇలా వేసేసుకోవాలన్నమాట. లావుగా కావాలంటే ఇలా ఓన్లీ ఫ్రంట్ మాత్రమే వేసుకోవచ్చు, లేదంటే సన్నగా కావాలనుకుంటే కనుక మనకి ఫ్రంట్ సైడ్ కొద్దిగా అలాగే బ్యాక్ సైడ్ కొద్దిగా వెళ్ళేటట్లుగా రెండు వైపులు కూడా కవర్ అయ్యేటట్లుగా వేసుకోవచ్చు. నేను పైన వైపున అలాగే చుట్టూరు కూడా మూడు వైపులు కూడా అలా వేసుకున్నానండి. మీకు నచ్చినట్లుగా వేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. మనకి బయట షాప్లో కొంటే ఎలా ఉంటాయో ఫ్రేమ్స్ ఆ విధంగానే రెడీ అయిపోతుంది అనమాట.
మొత్తం అంతా కూడా కవర్ని వేసుకున్నాం కాబట్టి వాటర్ పడినా కూడా ఏమీ కాదనమాట. ఫోటో ఏమాత్రం కూడా పాడవదు. ఇంట్లోనే రెడీ చేసుకున్న ఈ అందమైన ఫోటో ఫ్రేమ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి.
ఐడియా నెంబర్ 4, క్యాలెండర్కి పైన ఇలా స్టిక్లా ఉంటుంది కదండి ఐరన్ది, దాన్ని రెండు పీసుల కింద కట్ చేసుకున్నాను అనమాట. షేప్ అనేది ఈ విధంగా వచ్చేటట్లుగా బెండ్ చేసుకోవాలన్నమాట. ఇలా రెండింటిని కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనిని మనం వాష్రూమ్లో పైన డోర్కి ఈ విధంగా పెట్టేసుకోవడమే. పైన కదలకుండా ఉండడం కోసం ప్లాస్టిక్ టేప్ను పెట్టుకోవచ్చు, లేదంటే అలా ఉంచుకున్నా కూడా పర్వాలేదు. జస్ట్ మనకి డోర్ వేసుకున్నట్లయితే టైట్ అయిపోతుంది అనమాట. దీనికి మనం టవల్ కానీ మనం వేసుకునే బట్టలు కానీ ఏదైనా కూడా హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటుంది. సెపరేట్గా మేకులు కొట్టాల్సిన అవసరం లేకుండా ఉంటుందన్నమాట. ఇదే విధంగా మిగిలిన డోర్స్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ 5,
వర్క్ బ్లౌజెస్ అన్నీ మనం ఇలా ఒకదానిపైన ఒకటి పెడుతూ ఉంటాం కదండి. అలా పెట్టినప్పుడు కింద బ్లౌజ్ పైనకి, పైన బ్లౌజ్ కిందకి ఈ వర్క్స్ అనేవి టచ్ అయిపోయి మనకి పీచ్లా వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా ఉండడం కోసం చక్కగా మనకి ఇలాంటి calendar పేపర్స్ని తీసుకొని, ఇవి చాలా స్మూత్గా నీట్గా ఉంటాయి, కొంచెం మందంగా కూడా ఉంటాయి కాబట్టి పేపర్ అనేది పాడైపోకుండా ఉంటుంది. ఇలా ఒక్కొక్క బ్లౌజ్కి నీట్గా పెట్టేసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టుకున్నామంటే ఏ బ్లౌజ్ కావాలంటే ఆ బ్లౌజ్ తీసుకోవడానికి బాగుంటుంది. అలాగే మనకి బ్లౌజ్ కూడా పాడైపోకుండా చక్కగా నీట్గా ఆర్గనైజర్గా ఉంటాయి. ఈ హ్యాంగింగ్స్ అనేవి నేనే ప్రిపేర్ చేశానండి. మీకు ఈ వీడియో లింక్ని కూడా షేర్ చేస్తాను, చూడని వాళ్ళంటే చూడండి. చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ 6, పాత క్యాలెండర్లోంచి ఇలా దేవుడి ఫోటో ఒకటి తీసుకున్నానండి. సీనరీ అయినా కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత దీనికి నేను దేవుడి ఫోటోకి సరిపడా కార్డ్బోర్డ్ని కొంచెం మందంగా ఉండేది తీసుకున్నాను అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని గమ్ అప్లై చేసుకుని అతికించుకోవాలన్నమాట. ఇలా రెండు వైపులు కూడా అతికించుకున్న తర్వాత పైన వైపు చిన్న హోల్ అనేది ఉందండి, అది అలానే ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా కట్ చేసుకుంటున్నాను. నార్మల్గా ప్లెయిన్గా ఉండే కార్డ్బోర్డ్ అయితే కనుక హ్యాంగ్ చేసుకోవడానికి ఊలు దారం ఏదైనా పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే నీట్గా కనిపించడం కోసం ఇలా కరెంటుకు వాడే ప్లాస్టర్ టేప్ని ఎల్లో కలర్ తీసుకుని పైన వైపు స్టిక్ చేసుకున్నాను అనమాట. తర్వాత పువ్వులకు పెట్టుకునే హెయిర్ పిన్స్ కానీ లేదంటే బైండింగ్ వైర్ కానీ బ్యాంగిల్, మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, దాంతోటైనా కూడా ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. నేను హెయిర్ పిన్ తీసుకొని దీనికి కింద భాగంలో చిన్న హోల్ అనేది పెట్టుకుంటూ ముందు వైపుకి జే షేప్ వచ్చేటట్లుగా బెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి కార్డ్బోర్డుకి ఎన్నైతే పడతాయి అనుకుంటామో అన్నీ కూడా పెట్టుకున్న తర్వాత పైన వైపు నుంచి ప్లాస్టర్ టేప్ మరలా వేసేసుకున్నట్టయితే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న దీనిని మనం చక్కగా ఎక్కడైనా హ్యాంగ్ చేసుకున్నట్లయితే చాలా చాలా అందంగా ఉండే కీచైన్ హోల్డర్ అనేది రెడీ అయిపోతుందండి. కీ తీసుకుని దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే కావాలంటే దీనికి ఐడి కార్డ్స్, అలాగే టై, బెల్ట్ ఇవన్నీ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. మన అవసరానికి తగినట్లుగా ఉపయోగించుకోవచ్చు. పాత క్యాలెండర్స్ తోటి ఖర్చు లేకుండా రెడీ చేసుకున్న ఈ ఐడియాస్ అన్నీ కూడా మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Please support me. Thanks for watching.